నేను doctor Pula Naveen Kumar, senior consultant urologist and andrologist, Ritvik kidney centre and Andro Care, Habsiguda, Hyderabad. మనం ఈ సంవత్సరము ప్రపంచ కిడ్నీ దినోత్సవాన్ని మన 13 మార్చ్ 13 మార్చి రోజు జరుపుకుంటున్నాము. మనం ప్రతి సంవత్సరము మార్చి 2వ గురువారం రోజు మనం ప్రపంచ కిడ్నీ దినోత్సవం జరుపుకుంటాము. ఎందుకంటే ఇది ప్రజల్లో కిడ్నీ జబ్బుల గురించి అవగాహన కల్పించడం కోసము మనము ఈ వరల్డ్ కిడ్నీ డేని మనం సెలబ్రేట్ చేస్తుంటాం ఎవ్రీ ఇయర్. ఈ సంవత్సరం థీమ్ వచ్చేసి మీ కిడ్నీలు ఆరోగ్యకరమా, తర్వాత కిడ్నీల ఆరోగ్యం గురించి తెలుసుకోండి, మరియు మీ కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచండి. సో దీనికోసం ఏం చేస్తున్నామంటే మన ప్రతి సంవత్సరము వరల్డ్ వైడ్ ఈ వరల్డ్ కిడ్నీ డే రోజు అవగాహన సదస్సులను నిర్వహిస్తుంటాము. తర్వాత ప్రజల్లో కూడా మన కిడ్నీల్లో ఆరోగ్యంగా ఉంచుకోవడం కోసము సలహాలు ఇవ్వడము, వాళ్ళకి ఫ్రీ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనకి కిడ్నీలలో వివిధ రకాల జబ్బులు వస్తుంటాయి. అందులో మనకి కిడ్నీ స్టోన్స్, తర్వాత కిడ్నీ ఇన్ఫెక్షన్స్, మన కిడ్నీ ఫెయిల్యూర్. ఇవి కాకుండా మన ప్రోస్టేట్ జబ్బు, మనకి మెన్లో ప్రోస్టేట్ డిసీజ్ కూడా వస్తుంది, దాన్ని బీపీహెచ్ అంటాము. దాని నుంచి కూడా మనకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. సో మన కిడ్నీలో స్టోన్స్ వల్ల కానీ, ప్రోస్టేట్ జబ్బుల వల్ల కానీ కొంతమంది కానీ కిడ్నీ అనేది పాడైతూ ఉంటాయి. దాని నుంచి వాళ్ళు కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్తుంటారు. సో ఈ కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళినప్పుడు మన ఇనిషియల్గా మనకి ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ కానీ ప్రోస్టేట్ జబ్బులు కానీ మనకి ఉన్నప్పుడు మనం ఇనిషియల్గా మన డాక్టర్ని కన్సల్ట్ అయినట్టయితే ఇనిషియల్ స్టేజ్లోనే మనం జబ్బుని మందులతోనే మనకు క్యూర్ చేయవచ్చు. కానీ కొంతమంది ఏం చేస్తారు, కిడ్నీ స్టోన్స్ ఉన్నాయనుకోండి, అంటే మనము వివిధ రకాల అంటే అదర్ ఉపశమనం కోసం అంటే వేరే మందులు వాడుతూ ఉంటారు. మన డాక్టర్ని ప్రిస్క్రైబ్ చేయకుండా ఓవర్ the counter మందులు వాడడం కానీ, మన పసర్ మందులు కానీ అవి వాడుకొని ఏం చేస్తుంటారంటే వాళ్ళ కిడ్నీలు పాడు చేసుకుంటుంటారు. మనకేంటంటే ఇప్పుడు లేటెస్ట్ మనకి చాలా లేజర్ టెక్నాలజీ వచ్చింది. కిడ్నీ స్టోన్స్లో మనం ఎటువంటి హోల్ కానీ మనం కట్ చేయకుండా కింద మన యూరిన్ ద్వారం ద్వారా వెళ్ళి లేజర్ ద్వారా ఆర్ఐఆర్ సర్జరీ అంటాం, రెట్రోగ్రేడ్ ఇంట్రానల్ సర్జరీ. అంటే మనం లేజర్ ద్వారానే మనం ఎటువంటి కుట్టు కోత లేకుండా ఏం చేస్తామంటే లేజర్ సర్జరీ ద్వారా మనం పెద్ద పెద్ద స్టోన్స్ కూడా మనం రిమూవ్ చేయగలుగుతున్నాం. చాలామందిని మార్నింగ్ అడ్మిట్ చేసి ఈవినింగ్ సర్జరీ చేసి డే కేర్ లాగానే చాలామంది మనం డిశ్చార్జ్ చేయగలుగుతున్నాం. సో ఇలాంటి మనకి టెక్నాలజీ డెవలప్ అయిన స్టేజ్లో మనకి కిడ్నీలో స్టోన్స్ వచ్చినా కానీ ప్రోస్టేట్లో కూడా మనం లేజర్ సర్జరీస్ చేస్తున్నాం. సో మనకి ఇనిషియల్ స్టేజ్లో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే పేషెంట్లు దాని నుంచి మనకి కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయి మన డయాలసిస్ స్టేజ్కి వెళ్లకుండా ఉంటుంది. సో మనం ఏం చేస్తామంటే సో ఈ కిడ్నీ జబ్బులు వచ్చినప్పుడు ఏంటంటే ఇమీడియట్ నెగ్లెక్ట్ చేయకుండా, మన సొంత వైద్యం చేసుకోకుండా, నాటు వైద్యానికి వెళ్ళకుండా మనం ఇమీడియట్ మన యూరాలజిస్ట్ కన్సల్ట్ చేసినట్లయితే మనకు మంచి ఉపశమనం జరుగుతుంది. సో ఇవి కాకుండా మనకి ముఖ్యంగా ఈ జబ్బులే రాకుండా ఉండడం కోసం మనం చాలా జాగ్రత్తలు తీసుకుంటాము. మనం ప్రతిరోజు మనం వ్యాయామం చేయడము, తర్వాత మనము వాటర్ మంచిగా తీసుకోవడము, తర్వాత ఆరోగ్యమైనటువంటి ఆహారాన్ని తీసుకోవడము. ఇప్పుడు మనం చాలామంది చూస్తున్నాము ఏం చేస్తున్నారంటే మనకి నాన్ వెజ్ కన్జంప్షన్ ఎక్కువైపోతుంది, ప్రోటీన్ కన్జంప్షన్ ఎక్కువైపోతుంది. అవసరం లేకున్నా ఎక్కువ మన నాన్ వెజ్ కన్జంప్షన్ తీసుకుంటున్నారు. దానివల్ల ఎక్సెస్ ప్రోటీన్ అనేది మనకి యూరిక్ యాసిడ్ కన్వర్ట్ అయిపోయి మన యూరిక్ యాసిడ్ స్టోన్స్ రావడము, దాని నుంచి మళ్ళీ ఇబ్బందులు, పెయిన్, కిడ్నీ పెయిన్ రావడం అవన్నీ జరుగుతున్నాయి. తర్వాత మనకి చాలామంది ఇప్పుడు ఆల్కహాల్ కన్జంప్షన్ కూడా చాలా పెరిగిపోయింది విరివిగా. సోషలైజేషన్ కావడం వల్ల ఏంటంటే మనకి వెస్ట్రన్ కల్చర్ దానివల్ల ఏమైందంటే ఎక్కువ ఆల్కహాల్ కన్జంప్షన్ అయిపోయింది. దాంట్లో మనకి ఆక్సిలేట్ ఎక్కువ ఉండడం వల్ల, ఆక్సిలేట్ రిచ్ ఫుడ్ తీసుకోవడం వల్ల కాల్షియం ఆక్సిలేట్ స్టోన్స్ అనేవి మనకి మోస్ట్ కామన్గా వస్తున్నాయి. సో మనం ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ప్రతిరోజు వ్యాయామం చేయడము, తర్వాత మనం మంచి ఆహార అలవాట్లు, మంచి ఆహారం తీసుకోవడము, వాటర్ కూడా మంచిగా తీసుకోవాలి. ఎస్పెషల్లీ మన సమ్మర్లో మనకి ఎండ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే వాటర్ తక్కువ తీసుకున్నప్పుడు డీహైడ్రేషన్ వల్ల మన యూరిన్లో క్రిస్టల్స్ ఫామ్ అవుతాయి. ఫస్ట్ స్టోన్ క్రిస్టల్స్ ఫామ్ అవుతాయి, దాని మీద ఒకదాని తర్వాత ఒకటి కోటింగ్ ఫామ్ అయిపోయి పెద్ద స్టోన్స్ తయారవుతాయి. సో అవి ఏమవుతుందంటే మనకి యూరినరీ సిస్టంలో కిడ్నీ నుంచి బ్లాడర్కి కనెక్టింగ్ పైప్ యూరేటర్లను అబ్స్ట్రక్ట్ చేయడం కానీ, కిడ్నీలో అట్లనే ఉండి దాన్ని కిడ్నీ ఇరిటేట్ చేసి యూరిన్లో బ్లడ్ రావడం కానీ పెయిన్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో మనం ఏంటంటే ఆహార నియమాలు పాటించాలి. మనము ప్రోటీన్ తీసుకున్నా కూడా మనం ఎంత అవసరం మనం బాడీకి అంతనే తీసుకోవాలి. ఎక్కువ ప్రోటీన్ తీసుకున్నట్లయితే అది మనకి యూరిక్ యాసిడ్ కన్వర్ట్ అయ్యి యూరిక్ యాసిడ్ స్టోన్స్ కూడా వస్తాయి. సో ఇంకోటి ప్రతిరోజు వ్యాయామం చేయాలి. ఇప్పుడు చాలామంది ఏమవుతుందంటే లేట్ నైట్ పడుకోవడము, పొద్దున్న లేట్గా లేవడము, ఆఫీస్కి పరిగెత్తుకుంటూ వెళ్ళడము. సో మనకి వాళ్ళ ఆరోగ్యం గురించి వాళ్ళకి కనీసం 30 నిమిషాలు కూడా కేటాయించలేకుండా పోతున్నారు. సో కనీసం మనకి డైలీ ఒక 30 మినిట్స్ అన్న మనం అంటే వ్యాయామం చేయాలి. సింపుల్ మనకి జర్కీ వాక్ చేయాలి, సింపుల్ సింపుల్ ఎక్సర్సైజెస్ చేయొచ్చు, సూర్య నమస్కారాలు చేయొచ్చు, సింపుల్ సింపుల్ ఎక్సర్సైజ్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇవన్నీ చేసి మంచి మన ఆహార అలవాట్లు ఉన్నట్లయితే వాటర్ ఇంటేక్ మనకు మినిమం ఏంటంటే మనం 5 to 6 glass of water అంటే కనీసం మనకు 2.5 to 3 litres water తీసుకోవాలి. సమ్మర్లో మనకి ఎక్కువ చెమట వచ్చినట్టు ఎక్కువ తీసుకోవాలి. సో ఇవన్నీ మనం పాటించినట్లయితే మనకి స్టోన్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, మన ఇన్ఫెక్షన్స్ రావడం అనేది తగ్గిపోతుంటుంది. తర్వాత ఎవరైనా డయాబెటిక్ కానీ హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే జాగ్రత్తలు తీసుకోవాలి. షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవడం, డయాబెటీస్ కంట్రోల్లో పెట్టుకోవడము, రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకోవడం అవి చేయాలి. కొంతమంది ఏం చేస్తుంటారంటే నేను డైట్తో కంట్రోల్ చేస్తాను షుగర్ని అని చెప్పేసి షుగర్ని నెగ్లెక్ట్ చేస్తారు. దానివల్ల ఏంటంటే మనకి డయాబెటిక్ నెఫ్రోపతి అని వస్తుంది, దాని నుంచి మన కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్తుంటారు. తర్వాత షుగర్స్ కంట్రోల్ లేకుండా ప్యాపిలరీ నెక్రోసిస్ అని కిడ్నీ నుంచి చిన్న చిన్న టిష్యూ బిట్స్ అనేవి మనకి పడిపోతూ ఉంటాయి. సో దానివల్ల కూడా ఏమవుతుందంటే దాని మీద స్టోన్ ఫామ్ కావడము, దాని నుంచి కిడ్నీ ఇన్ఫెక్షన్స్ రావడం జరుగుతూ ఉంటుంది. సో మనం షుగర్ కంట్రోల్లో పెట్టుకోవడం, తర్వాత హైపర్ టెన్షన్ మనకి ఉన్నట్లయితే మందులు రెగ్యులర్గా వాడి మన సాల్ట్ ఇంటేక్ అనేది రిస్ట్రిక్ట్ చేసేసుకొని సో మనకి బీపీ కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మోస్ట్ కామన్గా మనం చాలామంది చూస్తున్నాం డయాబెటీస్, హైపర్ టెన్షన్ అని చాలా మందిలో ఉంటుంది. సో ఇవి మనం కంట్రోల్లో పెట్టుకున్నట్లయితే మన కిడ్నీ ఫంక్షన్ కూడా బెటర్ ఉంటుంది. సో మనకి ముందు ఇప్పుడు నట్షెల్గా మనకి చెప్పాలంటే వ్యాయామం చేయాలి, మంచి ఆహార అలవాట్లు ఉండాలి, వాటర్ మంచి మంచిగా తీసుకోవాలి, నీరు అనేది మంచి మనం లిక్విడ్స్ అనేవి మంచిగా తీసుకోవాలి.
దాంతోపాటు మనకి బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు వాటిని కంట్రోల్ ఉండి పెట్టుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే మనకి మన కిడ్నీస్ అనేవి హెల్తీగా ఉంటాయి, కిడ్నీ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది, స్టోన్స్ ఫామ్ కాకుండా ఉంటుంది. సో ఈ జాగ్రత్తలు అనేవి మనం తీసుకోవాలి. సో ఈ వరల్డ్ కిడ్నీ డే రోజు మీ అందరికీ ఇచ్చే సందేశం ఏంటంటే, మన కిడ్నీస్ అనేవి ఆరోగ్యంగా ఉంచుకోండి. మన కిడ్నీ ఆరోగ్యం గురించి ఫస్ట్ తెలుసుకోండి. చాలామందికి అపోహలు ఉంటాయి. సో అందుకనే ఇప్పుడు మనకి వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా మేము మన రిత్విక్ కిడ్నీ సెంటర్లో కూడా మనం హెల్త్ ప్యాకేజ్, మన కిడ్నీ హెల్త్ ప్యాకేజ్ పెట్టాము. 999కి మనం దాంట్లో మనకి వివిధ రకాలైన బ్లడ్ టెస్టులు చేస్తున్నాము. కిడ్నీ హెల్త్ ఎలా ఉంది మీ కిడ్నీ తెలుసుకోవచ్చు దాన్ని. సో మీరు ఏంటంటే ఈ జాగ్రత్తలను పాటించండి. ఎవరికి డౌట్ ఉన్నా కూడా మనకి ఏంటంటే కిడ్నీ హెల్త్ గురించి ఈ బేసిక్ టెస్ట్లన్నీ చేంజ్ చేసేసుకొని రెగ్యులర్గా మీరు ఆరోగ్యంగా ఉండండి.